భూపాలపల్లి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ స్టాళ్లు, టెంట్ సెట్టు, సరస్వతి ఘాట్ వద్ద భక్తుల పుష్కర ఏర్పాట్లను, సౌకర్యాలను, మరుగుదొడ్లు, షవర్సు, షూట్స్, చలివేంద్రం పరిశీలించారు. ఈ సందర్భంగా స్టాళ్లు జైళ్ల శాఖ ఆధ్వర్యంలో ఖైదీలు తయారు చేసిన హ్యాండ్మేడ్ వస్తువుల తయారీ స్టాళ్ల జైళ్ల శాఖ డిఐజీ సౌమ్య మిశ్రాతో కలిసి ప్రారంభించారు. వివిధ స్టాళ్లు పరిశీలించి వ్యాపారాల గురించి అడిగి తెలుసుకున్నారు. చలివేంద్ర కేంద్రాలలో మంచినీటి సరఫరాను పరిశీలించారు. త్రివేణి సంగమం వద్ద భక్తులను మంచినీటి సరఫరా చలివేంద్రం ఏర్పాటు చేయాలని తక్షణమే వాకీటాకీ ద్వారా ఆర్డబ్ల్యూఎస్ఈఈని ఆదేశించి భక్తులతో మంచినీరు అందుతుందా, మరుగుదొడ్లు, స్నానాలు, షవర్స్ ఎలా ఉన్నాయంటూ భక్తులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా భక్తుల అభిప్రాయాలు తెలుసుకొని అధికారులకు తగిన సూచనలు చేశారు. త్రివేణి సంగమంలో భక్తుల స్నానాలు వెళ్ళడానికి వెళ్ళు మార్గంలో పిండ ప్రదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, దానివల్ల భక్తులు వెళ్ళడానికి ఇబ్బందులు పడుతున్నారని, భక్తుల సౌకర్యాలు ఏర్పాటు చేసిన మార్గంలో ఎలాంటి పిండ ప్రదాన కార్యక్రమాలు నిర్వహించవద్దని సూచించారు. పిండ ప్రదాన కార్యక్రమాలు నిర్వహణకు కేటాయించిన ప్రాంతాలలో మాత్రమే పిండ ప్రదానాలు నిర్వహించాలని, గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసిన డస్ట్ బిన్స్లో వేయాలని, త్రివేణి సంగమంలో వేయొద్దని, భక్తులు నదీ పవిత్రతను కాపాడాలని సూచించారు. అనంతరం జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సరస్వతి ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన సెల్ఫీ స్టాళ్లతో భక్తులతో ఫోటో దిగారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ అశోక్ కుమార్, పరిశ్రమల శాఖ G M Siddhartha, D R D O Naresh, D T Krishna తదితరులు పాల్గొన్నారు.